Friends, KTR కి విషాదం, KCR ఇక ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈరోజు స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. అయితే ఆయన అనారోగ్యానికి గురవడంతో వెంటనే వైద్య బృందం ఫామ్ హౌస్కు చేరుకుంది. ఆయన పర్సనల్ డాక్టర్స్ వెంటనే ఎర్రవల్లి ఫామ్ హౌస్కి చేరుకున్నారు. ఫామ్ హౌస్లో KCRకు స్పెషల్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. పరిస్థితి విషమంగా ఉంటే హైదరాబాద్కు తరలించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కాగా ఆయన ఆరోగ్య పరిస్థితి తెలియగానే మాజీ మంత్రి హరీష్ రావు ఇప్పటికే ఫామ్ హౌస్కు చేరుకున్నారు. అయితే కాగా చికిత్స అనంతరం ఆయన ఆరోగ్యం కుదుట పడింది. ఆయన అస్వస్థత నుంచి కోలుకుంటున్నారని తెలుస్తోంది. కాగా ఆయన గత కొంతకాలంగా తరచూ అనారోగ్యానికి గురవుతున్నారు. జూలై నెలలోనూ ఆయన అనారోగ్యానికి గురయ్యారు. యశోద ఆసుపత్రిలో చికిత్స తీసుకున్న అనంతరం రికవరీ అయ్యారు. ఆసుపత్రిలో చికిత్స పొంది డిశ్చార్జ్ అయిన అనంతరం KCR హైదరాబాద్లోని నందినగర్ నివాసంలో విశ్రాంతి పొందారు. ఆ తర్వాత తిరిగి ఫామ్ హౌస్కు వెళ్ళిపోయారు. ఏది ఏమైనా కానీ ఇక KCR ఇంటికే పరిమితం అయిపోతారు అని చెప్పి చాలా మంది అంటూ ఉన్నారు. ఎందుకంటే అనారోగ్య పరిస్థితులు ఎక్కువ అవడం వల్ల ఇటువంటి పరిణామం ఉండొచ్చు అంటూ ఉన్నారు. Thanks for watching friends.